హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదండి. మరి దీనిని ఎలా చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. దానిలోకి ఒక బిర్యానీ ఆకుని, 2 లవంగాలు, 2 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని కూడా వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు గసగసాలని కూడా వేసుకోండి. ఇక్కడ అన్ని పచ్చివే వేయండి. ఇప్పుడు దీనిలోకి 6 నుంచి 7 వరకు కాజుని కూడా వేసుకొని, అలాగే 1.5 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీకి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి 1 కప్ వరకు టొమాటో ముక్కల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే పచ్చిమిర్చిని 2 యాడ్ చేసుకోండి. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. అలాగే దీనిలోకి 1 to 2 spoons వరకు కారంని కూడా వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారంని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే దీనిలోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మూత పెట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరి టూ సాఫ్ట్గా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు గుత్తి వంకాయల్ని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దానిలోకి వాటర్ని వేసుకొని, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక్కో వంకాయని తీసుకుంటూ ఇలా 4 భాగాలు కట్ చేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా వేయడం వల్ల వంకాయలు అనేవి నల్లబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొంచెం సాల్ట్, అలాగే 1 స్పూన్ కారం, 4 నుంచి 5 వరకు వెల్లుల్లి వేసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి తీసుకోండి. ఇలా దంచి తీసుకున్న ఈ ఎల్లిపాయ కారంని ఇప్పుడు ఒక్కో వంకాయని తీసుకొని ఇలా వంకాయల్లో కూర్చండి.
ఇలా వంకాయలు అనేవి మనం వేయించేటప్పుడు అలానే తింటున్నప్పుడు కూడా వంకాయలు అనేవి చప్పగా లేకుండా ఇలా కారం అనేది ఈ వంకాయల్లో కూర్చడం వల్ల మనకి వంకాయలు అనేవి తింటున్నప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇలా అన్నింటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీటిని రెడీగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు వంకాయలన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఈ వంకాయలు అనేవి ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గించండి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అదే ప్యాన్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని జీలకర్ర అనేది బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా వేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా కలపండి. అలాగే దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దీనిని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా ఉడికించండి. ఈ పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే మనకి వంకాయ కర్రీ అనేది అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న గుత్తి వంకాయలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ ముందు మనం మిక్సీకి వేసుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, మనకి గ్రేవీ అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడిపోతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే వంకాయ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ వంకాయ కర్రీని బిర్యానీలోకి కానివ్వండి, అలానే రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.